కొన్ని సినిమాలు విడుదలవుతున్నప్పుడు ఎవ్వరూ పట్టించుకోరు. కానీ అవి వచ్చిన తర్వాత సృష్టించే సంచలనాల గురించి మాటల్లో చెప్తే సరిపోదు. ఇప్పుడు మనం మాట్లాడుకుంటున్నది కూడా మహావతార్ నరసింహ సినిమా గురించి. అసలు ఇలాంటి ఒక సినిమా వస్తుంది అనే విషయం కూడా ప్రేక్షకులకు తెలియదు. పైగా ఇది పూర్తి స్థాయి యానిమేటెడ్ సినిమా. అసలు ఇలాంటి బొమ్మల సినిమా మన ప్రేక్షకులు చూస్తారా అనే అనుమానాలు అందరిలోనూ ఉండేవి. కానీ అందరి అంచనాలను తలకిందులు చేస్తూ సంచలనాల వసూలు తీసుకొస్తోంది నరసింహ సినిమా. కుటుంబ ప్రేక్షకులు ఈ సినిమాకు బ్రహ్మరథం పడుతున్నారు. చూసిన వాళ్ళు మరో పది మందికి బాగుందని చెప్పడంతో కలెక్షన్స్ కూడా అలాగే పెరుగుతున్నాయి. మొదటి రోజుతో పోలిస్తే రెండో రోజుకు రెండున్నర రేట్లు ఎక్కువ వసూలు చేసింది నరసింహ సినిమా. ఇక మూడో రోజు కలెక్షన్స్ నెక్స్ట్ లెవెల్లో ఉన్నాయి. చాలా చోట్ల హౌస్ఫుల్ బోర్డులు కనిపిస్తున్నాయి. స్క్రీన్ల సంఖ్య కూడా భారీగా పెంచేశారు. ఈ సినిమాను తెలుగులో గీతా ఆర్ట్స్ డిస్ట్రిబ్యూషన్ చేసింది. ముందు చాలా లిమిటెడ్ స్క్రీన్స్లో సినిమా విడుదల చేసి పాజిటివ్ టాక్ వచ్చిన తర్వాత మెల్లమెల్లగా థియేటర్ సంఖ్య పెంచుతూ వెళ్తున్నారు. గతంలో సినిమాలకు ఇలాగే చేసేవాళ్ళు. ఇప్పుడు కూడా నరసింహ సినిమా విషయంలో ఇది నిజమని మరోసారి ప్రూవ్ అయింది. అనవసరంగా ఎక్కువ థియేటర్స్లో విడుదల చేసి ఖాళీగా ఉంచడం కంటే తక్కువ స్క్రీన్స్లో విడుదల చేసి పాజిటివ్ టాక్ వచ్చిన తర్వాత థియేటర్ సంఖ్య పెంచుకోవడం మంచిది అని ముందు నుంచి నమ్ముతూ ఉంటాడు అల్లు అరవింద్. తన సొంత సినిమాల విషయంలో కూడా అదే చేశాడు. ఇప్పుడు కూడా అదే చేస్తున్నాడు. గతంలో ఈ ప్రొడక్షన్ కంపెనీ విడుదల చేసిన కాంతారా సినిమా విషయంలో కూడా ఇదే జరిగింది. ముందు చాలా తక్కువ థియేటర్స్లో విడుదల చేసి ఆ తర్వాత మెల్లమెల్లగా స్క్రీన్ సంఖ్య పెంచేశారు. అలా తెలుగులో నలభై కోట్ల వరకు షేర్ వసూలు చేసింది కాంతారా. ఇప్పుడు నరసింహ సినిమా విషయంలో కూడా ఈ రోజు జరుగుతుంది. మొదటి రోజు కలెక్షన్స్తో పోలిస్తే మూడో రోజుకు దాదాపు వంద స్క్రీన్స్ అదనంగా యాడ్ చేశారు. సింగిల్ స్క్రీన్లో కూడా ఈ సినిమా ప్రదర్శించడానికి ఆసక్తి చూపిస్తున్నారు ఎగ్జిబిటర్లు. మరోవైపు హరిహర వీరమల్లు సినిమా ఉన్నా కూడా దానికి రెండో రోజు నుంచి కలెక్షన్స్ తగ్గిపోవడంతో సింగిల్ స్క్రీన్స్కు కూడా నరసింహ సినిమా వైపు ఆసక్తి చూపిస్తున్నారు. పరిస్థితి చూస్తుంటే వీకెండ్ తర్వాత చాలా థియేటర్స్ నరసింహ సినిమా చేతుల్లోకి వెళ్ళిపోయేలా కనిపిస్తున్నాయి. హిందీలో కూడా ఈ సినిమాకు అదిరిపోయే ఓపెనింగ్స్ వచ్చాయి. అక్కడ మొదటి రోజే రెండున్నర కోట్లు నెట్ వసూలు చేసింది ఈ సినిమా. రెండో రోజు ఐదు కోట్లకు పెరిగింది. ఖచ్చితంగా వంద కోట్ల క్లబ్లో చేరిపోయేలా కనిపిస్తోంది ఈ సినిమా. హోంబలే ఫిలిమ్స్ ఏ నమ్మకంతో అయితే సినిమాను త్రీడీ యానిమేషన్లో తీసుకువచ్చారో వాళ్ళ నమ్మకమే ఇప్పుడు నిజమైంది. ఈ యూనివర్స్లో కూడా ఇంకా ఏడు సినిమాలు బాకీ ఉన్నాయి. దశావతారాల మీద సినిమాలు అనౌన్స్ చేశారు వీళ్ళు. రాబోయే కాలంలో ఇలాంటి సినిమాలు మరిన్ని వస్తాయని నరసింహ సక్సెస్ చూసిన తర్వాత అర్థమవుతుంది.